హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై మూడు తొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. వరి వంకాయ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ ముప్పై నుంచి యాభై రూపాయలు. చౌచౌ వంకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. వైట్ బీన్స్ కేజీ పది నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా యాభై నుంచి నూట నలభై రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద నుంచి నూట ఇరవై రూపాయలు. ముల్లంగి కేజీ పది నుంచి పద్దెనిమిది రూపాయలు. ఊటీ క్యారెట్ ఇరవై నుంచి నలభై, లోకల్ క్యారెట్ పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ బీట్రూట్ ఇరవై నుంచి ముప్పై, లోకల్ బీట్రూట్ పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ నూకల్ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, లోకల్ నూకల్ పది నుంచి ఇరవై రూపాయలు. పాత అల్లం కేజీ యాభై నుంచి డెబ్బై, కొత్త అల్లం ముప్పై నుంచి యాభై రూపాయలు. పల్లకాయలు కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. బూడిద గుమ్మిడికాయ కేజీ పది నుంచి పన్నెండు రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ ఊటీ ముప్పై నుంచి నలభై, లోకల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొటాటో కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, స్వీట్ పొటాటో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. అలసందకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చెమ్మగడ్డ కేజీ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. మునక్కాయలు కేజీ యాభై నుంచి వంద రూపాయలు, నాటి మునక్కాయ యాభై నుంచి డెబ్బై రూపాయలు. ఊటీ మిర్చి నలభై నుంచి నలభై ఐదు, లోకల్ మిర్చి ముప్పై నుంచి నలభై రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా యాభై నుంచి నూట నలభై రూపాయలు, పదమూడు పువ్వుల బస్తా రెండు వందల రూపాయలు. టెంకాయ యాభై నుంచి అరవై రూపాయలు. క్యాప్సికమ్ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. పచ్చిశనక్కాయ కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు.
క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు. టమాటా చెర్రీ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. దోసకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. బేబీ సొరకాయ కేజీ ఐదు నుంచి పది రూపాయలు. ముళ్ళు కాకర కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీరకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ పదహైదు నుంచి ఇరవై ఒక్క రూపాయి. ఇక పదహైదు కిలోల టమాటాల బాక్సులు అయితే మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలండి. ముప్పై కిలోల బాక్స్ నాలుగు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు పలికాయి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన కూరగాయల యొక్క టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంటుంది. ఇది వీక్షకులు, రైతులు గమనించవలసిందిగా కోరుతున్నామండి. ఇంకో ముఖ్య గమనిక ఏమంటే, మన యూట్యూబ్ ఛానల్లో మన రైతులు మన వీడియోస్ చూసి లైక్ చేసి కొన్ని కొన్ని కమెంట్స్ అనేది చేస్తున్నారండి. అది దానికి thanks. But market అనేది మేము పదిహేనుల నుంచి సరుకులు పంపిస్తున్నాము. ఐదు పది మూట్లు అమ్మే వాళ్ళు ఎట్లా, లోడ్ అమ్మే వాళ్ళు ఎట్లా, రేట్స్ రైజ్ అయ్యేది కానీ తగ్గేది కానీ మాకు అన్నీ అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క రోజు ఐదు రూపాయలు అలా ఇలా కూడా ఉంటుంది రేట్స్. బట్ దాన్ని బేస్ చేసుకొని మీరు కమెంట్స్లో పెట్టడం తప్పండి. ఎందుకంటే మీరు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నిన్న నలభై రూపాయలు ఉజాలా అంటున్నారు కొంతమంది, ముప్పై రూపాయలు అమ్ముతున్నారు. ఇప్పుడు రెగ్యులర్గా వేసే మండీల్లో సికేఆర్, కేఆర్ఆర్ ఇలాంటి ఎన్ఆర్సీ మార్కెట్లలో మీరు కాల్ చేసి కనుక్కోండి. ఈరోజు మళ్ళీ పదహైదు రూపాయలకు ఉజాలా అమ్మలేదు. ఒకరోజు రేటు పెట్టి బయట సరుకులంతా తెప్పించి మార్కెట్ని అతలాకుతలం చేసి సరుకులంతా ఓవర్గా తెప్పించేసి రేట్స్ అనేది డౌన్ చేస్తున్నారు. ఆ ఒక్క రీజన్తోనే మనం ఈ వీడియోస్ అన్ని ప్లాన్ చేసి పెడుతున్నాము. సో ఇది రైతులు ముఖ్యంగా గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీకు మరీ డౌట్ ఉంటే మార్కెట్ ఓనర్స్ కాల్ చేసి ఒకసారి కనుక్కోండి. ఇప్పుడు ఈరోజు వంకాయలు ఏముందో కనుక్కోండి. కావాలంటే పది నుంచి పదహైదు రూపాయలు కూడా అమ్మలేదు. ఎలా అంటే మనం పంపిస్తున్నాం డైలీ లోడ్, అమ్మడాన్ని అక్కడ అమ్ముతున్నదే మనం ఇక్కడ రేట్స్ పెడుతుండేది. సో దయచేసి ఇది రైతులు కమెంట్స్ పెట్టేటప్పుడు ఒకసారి చూసుకొని చేయండి. మీరు కమెంట్స్ చేయడంతో నాకేం తప్పేం లేదు. Thank you అండి. మన ESK Raithu Samrajyam సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.